హాయ్ అండి. ఆలుగడ్డ టమాటా పచ్చిమిరపకాయలతోటి దోశలకు ఎప్పుడు పల్లి చట్నీ కాకుండా ఇలా కూడా చాలా బాగుంటుంది. అన్నంలకి అని కాకుండా దోశలకు అన్నంలకు రెండింటికి పనికొస్తుంది. ఆ విధంగా నేను ఆలుగడ్డలు ఉడకబెట్టేసి సగానికి కోసేసి కుక్కర్లో వేసానండి. ఒక్క విజిల్ వచ్చేటట్టు. మామూలుగా గిన్నెలు అయితే మస్తు టైం పడుతుంది. అందుకోసం ఒక్క విజిల్ ఉప్పు వేసేసి ఒక్క విజిల్ వచ్చేటట్టు ఉడకపెట్టాను. ఈజీగా ఉడికిపోతాయి మనకు కుక్కర్లో. కొంచెం తీసేసి నీళ్ళు తీసేసి చల్ల నీళ్ళు పోసుకొని ఇలా పొట్టు తీసుకోవాలంతా. ఇంకా సైజు మన ఇష్టం అండి, పెద్ద పెద్దగా అయినా పర్లేదు, చిన్న చిన్నగా అయినా పర్లేదు, చాలా బాగుంటుంది. ముక్క ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు కరివేపాకు ఉల్లిగడ్డలు మనకు ఎన్ని అంత అవసరం ఉంటే అంత అండి. మన అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, ఉడకబెట్టిన దాంట్లకు పచ్చికారమే చాలా బాగుంటుందండి. అంటే నేనైతే కట్ చేసిన ముక్కలు అయితే మన ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చు, కారం తినే అంత. టమాటాలు వేసుకొని కొంచెము మగ్గేటట్టు మూత పెట్టుకోవాలండి. ఉప్పు ఆల్రెడీ ఆలుగడ్డలు వేసిన కాబట్టి దీనికి తగినంతనే వేసుకోవాలి, లేకపోతే ఆలుగడ్డలు చప్పగా ఉంటాయండి. వేసి కొంచెంసేపు మూత పెట్టేసి ఇలా మొత్తం దగ్గరికి అయిపోతుంది కదా. ఆల్రెడీ ఆలుగడ్డలు ఉడికినాయి కాబట్టి టమాటాలు ఉడికితే ఈజీగా అయిపోతుంది కర్రీ. మొత్తం ఆలుగడ్డలు వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలిపి కొంచెంసేపు మూత పెట్టుకొని తీసినాక ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు మనకి ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది దోశలకైతే చాలా బాగుందండి.
ఎక్కువ పల్లి చట్నీ చేసుకుంటాం కదా మనము, పల్లి కొబ్బరి చట్నీ. ఒక్కొక్కసారి ఇలా కూడా బాగుంటుంది. Thank you అండి వీడియో చూసినందుకు.